రండి. ఓకే, నీ డౌట్ ఏంటో అడుగురా బుజ్జి, అడుగు.
బాప్తిసం ఏ నామంలో తీసుకోవాలి? యేసు నామంలో ఒకటేనా, లేదా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో తీసుకోవాలి
అనేది డౌటు. ఇప్పటివరకు నీకు తెలిసినంత మటుకు ఏది రైట్ అనుకుంటున్నావు?
యేసు నామంలో.
ఏసునామంలోనే రైట్ అని నమ్ముతున్నావు. ఓకే, నువ్వన్నా నీకేమన్నా ఇట్లాంటి డౌట్లు? నేను బాప్తిస్మం ఏ నామంలో తీసుకోవాలి అనే ప్రశ్నకు సమాధానంగా నేను ఒక వీడియో మాట్లాడాను, విన్నావా అది? నువ్వు విన్నావా పూర్తిగా? అందుకోసమే క్లారిటీ ఉంది నీకు. నువ్వు నమ్మేది నిజమేరా బుజ్జి? ఏసునామంలోనే తీసుకోవాలి, ఓకేనా? ఎలా తీసుకోవాలి?
యేసు నామంలో.
ఏసునామంలోనే తీసుకోవాలి. యాక్చువల్గా యేసునామములో అంటే ఏదో ఉచ్చరించటం అయితే కాదు. ఉచ్చరించేదైతే మనకు చెప్పేటోళ్ళు అపోస్తలులు కానీ యేసుప్రభు కానీ, లేదంటే ఏదో ఒక సందర్భం కనబడేది. కానీ ఏ సందర్భంలోనూ ఉచ్చరించే విధానం అయితే లేదు. కానీ యేసు నామములో బాప్తిసం తీసుకోవటం లేదా యేసులో బాప్తిస్మం, యేసుక్రీస్తులో బాప్తిస్మం అనే మాటకు అర్థం ఏంటి అని అంటే, యాక్చువల్గా బాప్తిస్మం అనేటటువంటిది యేసుక్రీస్తు ప్రభుల వారి మరణంలో పాలిభాగస్థులం అవ్వాలి. దాన్నే యేసునామములో అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మరణానికి సాదృశ్యంగా ఆయనను పాతిపెట్టినట్టు పాతి పెట్టబడాలి, ఆయన తిరిగి దేవుడు మూడు దినాన లేపినట్టు మనం తిరిగి లేపబడాలి అనేటటువంటి ఆ కాన్సెప్ట్. బైబిల్ ఉందా? ఒకసారి చదవండి, మీకు క్లారిటీగా అర్థమైపోద్ది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము, నువ్వు చదువుతావా? రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 3 నుంచి చదువు.
క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరం
క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము
ఆయన మరణములోనికి బాప్తీసం పొందితిమని మీరెరగరా?
ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితీరని ఇది తెలీదా మీకు, మీరు ఎరుగురా అంటున్నాడు.
మీరెరగరా?
అవునా? అంటే క్రీస్తులోనికి బాప్తిస్మం తీసుకోవటం అన్నా, క్రీస్తు నామములోనికి బాప్తిస్మం తీసుకోవటం అన్నా, యేసులోనికి అన్నా, యేసుక్రీస్తులోనికి అనన్నా ఏంటిది అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మరణం పునరుద్ధానానికి సాదృశ్యమైనదే బాప్తిస్మం.
యేసులోనికి ఒకటి పునరుద్ధానం.
ఓకేనా? నెక్స్ట్ అదే చెప్తున్నాడు. ఏంటి ప్రాసెస్ చెప్తున్నాడు చూడు.
కాబట్టి తండ్రి మహిమ వలన
కాబట్టి తండ్రి మహిమ వలన
క్రీస్తు మృతులలో నుండి ఏలాగు లేపబడెనో
క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే
అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై
మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు
నడుచుకొనున్నట్లు మనము బాప్తీసము వలన
మనము బాప్తిస్మము వలన
మరణములో పాలు పొందుటకై
మరణములో పాలు పొందుటకై
వారితో కూడా పాత పెట్టబడితిమి.
వారితో కూడా పాతి పెట్టబడితిమి. ఎన్నో వచనం?
4 అయిపోయాయి.
వారితో ఉందా? ఎలా?
ఆయనతో అంటే పాతి పెట్టబడుతుంది.
అది ఆయనతో పాతి పెట్ట అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎలాగైతే పాతి పెట్టారో, ఎలా పాతి పెట్టారు? ఇప్పుడు ఇలా పాతి పెట్టారు, ఇలా పాతి పెట్టారు కదా. ఇలా పాతి పెట్టినట్టు మనం కూడా అదే విధానంలో పాతి పెట్టబడాలి. Next line.
మరియు ఆయన మరణము యొక్క
మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో అంటే యేసుక్రీస్తుతో
సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల
ఐక్యము గలవారమైన ఎడల
ఆయన పునరుద్ధానము యొక్క
ఆయన పునరుద్ధానము యొక్క, పునరుద్ధానం అంటే తిరిగి లేపబడటం, తిరిగి లేపబడటానికి పునరుద్ధానం.
సాదృశ్యమందును లేవడం
ఆయన పునరుద్ధానములో కూడా ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందము అంటున్నాడు.
ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము.
ఓకేనా? కాబట్టి ఆయనను పాతిపెట్టినట్టు పాతిపెట్టబడటం, ఆయనను దేవుడు మూడో దినాన తిరిగి లేపినట్టు లేపబడటమే క్రీస్తు నామంలో బాప్తిస్మం, క్రీస్తులో బాప్తిస్మం అంటారు దాన్ని.
చాలామంది తెలియనటువంటి వాళ్ళు, అర్థం కానటువంటి వాళ్ళు వాళ్ళ ఊహకు వాళ్ళ ఆలోచనకు విలువనిచ్చి వాళ్ళ బుద్ధిని ఆధారం చేసుకొని వచ్చిన ఆధారం లేకుండాను ఒకడంటాడు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిస్మం అంటాడు. అంటే ఏంటి నాయన అని చెప్పేసి మనం అడిగామనుకో, అక్కడ చనిపోయింది కుమారుడు ఒక్కడే కదా, తండ్రి కాదు కదా, పరిశుద్ధాత్ముడు కాదు కదా అని అంటే, లేదు లేదు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనే బాప్తిస్మం ఇవ్వాలంటాడు. సరే, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిస్మం అంటే ఏంటి నాయన అని అడిగామనుకో, ఉచ్చరిస్తాడు. మళ్ళీ ప్రాసెస్ ఇదే, యేసునామంలో బాప్తిస్మమే అది, కానీ ప్రాసెస్ అదే ఇస్తాడు బైబిల్లో చెప్పబడిన లెక్కల ప్రకారంగా. అలానే యేసుక్రీస్తును పాతిపెట్టినట్టు పాతిపెట్టి యేసుక్రీస్తును దేవుడు మరలా మూడో దినాన్ని తిరిగి లేపినట్టు లేపి అదే బాప్తిస్మం ఇస్తాడు. కానీ ఉచ్చరించేటప్పుడు మాత్రం ఏమంటాడు? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి. అలా ఉచ్చరించడంలో వచ్చేదేం లేదు, పోయేదేం లేదు. కానీ మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఫిలిప్పు గారు ఉన్నారు, నపుంసకుడు బాప్తిస్మం ఇచ్చాడు. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో కానీ యేసు నామంలోని కానీ ఆయన ఉచ్చరించాడా? బాప్తిస్మం మాత్రం యేసునామంలో ఇవ్వాలి. యేసునామంలో ఇవ్వటం అంటే ఏదో ఉచ్చరించడం కాదు, విధానం, ప్రాసెస్. అంటే ఏదో గుంజుళ్ళు తీయించకుండా పడుకోబెట్టి లేపటం. అంటే చనిపోయినప్పుడు పాతి పెడతారు చూడు మనుషుల్ని, అలా నీళ్ళల్లో సమాధి చేసి తిరిగి లేపటం. అంటే యేసు ప్రభుని దేవుడు తిరిగి లేపినట్టు అక్కడ యేసు ప్రభు కనపడాలి మనకు ఆ ప్రాసెస్, ఆ స్టైల్ లేదంటే ఆ విధానం ఎవరిది అని అంటే యేసు ప్రభు.
యేసుక్రీస్తు
ప్రపంచవ్యాప్తంగా మనుషులలో ఎవరూ కూడా చనిపోయి తిరిగి మరలా లేపబడలేదు. మొదటి వ్యక్తి, ప్రథమ ఫలము యేసుక్రీస్తు.
ఇక్కడ యేసుక్రీస్తు.
సో ఆయనను అనుసరించి ఆయనతో పాటు మనం బ్రతకాలి అని అంటే ఆయన నామంలో బాప్తిసం తీసుకోవాలి. ఆయన నామంలో బాప్తిసం తీసుకోవడం అంటే మళ్ళీ ఉచ్చరించడం కానీ కాదు, విధానం, ప్రాసెస్ అనే విషయం గుర్తుపెట్టుకుంటే అది మీకు జ్ఞాపకం ఉంటే సంతోషం. నీ డౌట్ క్లియర్ కదా? అదే కరెక్ట్. ఇంకా అన్న మీకైతే తెలుసు, ముఖ్యంగా బాప్తిస్మం తీసుకోవటానికి సిద్ధపడ్డటువంటి ఏ వ్యక్తి అయినా సరే బైబిల్ని అనుసరించి తీసుకోవాలి.
ఏం లేదు, విశ్వాసం.
బైబిల్లో ఒక నపుంసకుడిని ఐథియోపియా దేశంలో ఉన్నటువంటి కందాకే అనే రాణి కింద ధనాగారం అంతటి మీద, అంటే ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, నేను బాప్తిసం తీసుకోవటానికి సిద్ధమని సువార్త విన్న తర్వాత రెడీ అయినప్పుడు ఇచ్చే వ్యక్తి అయినటువంటి ఫిలిప్పు గారు ఏమంటారంటే, నేను ఇస్తా కానీ ఒకే ఒక ఆబ్జెక్షన్ ఏంటి అని అంటే, పూర్ణ హృదయంతో నువ్వు నమ్మితేనే ఇస్తా, లేకపోతే ఇవ్వను అని అంటాడు.
అదొక్కటే క్వశ్చన్, ప్రధానమైన ప్రశ్న. బైబిల్ ఏదైతే మనకు అనుమతించిందో అదే. రకరకాల ప్రశ్నలు నేను అడగను, కానీ అదొకటే. మీరు యేసును అక్కడ అపొస్తలుల కార్యం 8వ అధ్యాయంలో నపుంసకుడు ఒప్పుకున్నట్టుగా 100% పూర్ణ హృదయంతో యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు విశ్వసించుచున్నారా?
కుమారుడు నమ్ముచున్నాను.
ఇద్దరు 100% యేసు దేవుని కుమారుడు అని అన్నప్పుడు మరలా రేపటి దినాన బయటికి వెళ్ళు, మరలా దేవుడు అనే విధంగా మాట్లాడకూడదు. దేవుడు ఒక్కడే,
అక్కడే దేవుడు, ఆయన తండ్రి.
దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి అని బైబిల్ ప్రస్ఫుటంగా నీట్గా సూటిగానే చెప్పింది, దాపరికం లేకుండానే చెప్పింది. ఈరోజు రహస్యవాదులు రహస్యంగా బోధిస్తున్నారు, త్రిత్వవాదులు. అది అర్థం కాదు, అది ఇది అయోమయం గందరగోళం చేసి ఏదో ఒకటి చేసి మొత్తానికి ఏదో ఒకటి చేసి నరకానికి నడిపించే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ మనకు బైబిల్ సూటిగానే చెప్పింది, యేసును దేవుని కుమారుడైన క్రీస్తు అని పూర్ణ హృదయంతో నమ్మితే నిత్యజీవం వస్తుంది, మీరు లోకాన్ని జయించగలరు, అలా ఒప్పుకుంటేనే దేవుడు మీలో ఉంటాడు, మీరు దేవునిలో ఉండగలరు అనేటువంటి విషయం నీట్గా పరిశుద్ధాత్మ ద్వారా మనకు బయలుపరిచేశాడు. కాబట్టి 100% యేసును దేవుని కుమారుడుగానే నమ్ముదాం, అలానే నమ్మి చద్దాం, దేవుడు ఖచ్చితంగా మనకు నిత్యజీవం ఇస్తాడు. చచ్చేంతవరకు ఈ విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఓకేనా? మనకు దేవుడు ఒకడే, మనకి ఇద్దరు ముగ్గురు దేవుడు అవసరం లే, ఒక్కడే దేవుడు.
అక్కడే తండ్రి
ఏ దేవుడైతే యేసుకు దేవుడై ఉన్నాడో ఆయనే మనకు దేవుడు.
యేసుక్రీస్తు ఆ దేవుడు
ఏ దేవుడైతే యేసును మన కోసం పంపించాడో, మనల్ని రక్షించాలనే ఉద్దేశం కలిగి యేసును పంపించిన దేవుడే దేవుడు. ఆయనే మన దేవుడు, ఆయనే విశ్వానికి దేవుడు, ప్రపంచానికి దేవుడు, యేసుకు దేవుడు, మనకు దేవుడు. ఓకేనా? సో ఆ దేవుడు ఒక్కడే. ఇది వాక్యానుసారమైన విశ్వాసం. ఇదే విశ్వాసంతో బాప్తిజం తీసుకుంటే, అలా తీసుకున్న తర్వాత మనం రక్షణలో ఎదగాలి. ఇక నుంచి మీ భుజాన పడేటటువంటి బాధ్యత ఒకటే ఒకటి ప్రధానంగా. ఒక్కసారి మీరు బాప్తిజం తీసుకుంటున్నారు కాబట్టి తీసుకున్న తర్వాత చేయాల్సినటువంటి పని, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు 5 వచనాల వరకు చదవండి. పేతురు 2వ అధ్యాయం,
రెండో అధ్యాయం.
2వ అధ్యాయము 1 నుంచి చదవండి.
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచియున్న ఎడల
ప్రభు అని తిక్ లెటర్లో ఉందా లేదా?
ఉంది దేవుడు
అంటే దేవుని గురించి, యెహోవా గురించి. ప్రభు దయాళుడు అని మీరు
రుచి చూచియున్న ఎడల సమస్తమైన దుష్టత్వమును,
రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, అంటే మనుషుల్లో దుష్టత్వం ఉంటుంది కదా, దుష్టత్వమును, నెక్స్ట్ కపటము, వేషధారణ, లోపట ఒకటి బయట ఒకటి, వేషధారణ, అసూయ.
సమస్తమైన కపటమును ఉండదు. కపటం, వేషధారణ, అసూయను,
అసూయ అంటే పక్కోడు బాగుపడిపోతుంటే, పక్కోడు డెవలప్ అవుతుంటే ఓర్వలేని స్థితి ఏదైతే ఉందో అలాంటి వాటన్నిటిని
కోపం.
ఆ సమస్త దూషణ మాటలను మాని,
సమస్త దూషణ మాటలు అంటే బూతులు, దూషణ పలకకూడదు ఇక్కడి నుంచి.
క్రొత్తగా జన్మించిన శిశువులను
ఇవన్నీ మాని అన్నాడు చూడు,
మాని,
మానాలి, మానివేయాలి. ఏమేమి మానేయాలి? సమస్త దుష్టత్వము, సమస్త కపటము, వేషధారణ, అసూయ, సమస్త బూతులు, దూషణ మాటలన్నింటినీ, వీటన్నిటిని మానేయాలట.
దుష్టత్వము, కపటమును, వేషధారణ, అసూయను, దూషణ మాటలను మాని,
మానేసి ఏం చేయాలట?
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలన
కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైనది వాక్యం, నిర్మలమైన వాక్యం అనే పాల వలన
నిరీక్షణ విషయములో
రక్షణ విషయములో ఎదుగుచు, ఎదుగు నిమిత్తం అంటే రక్షణలో మీరు ఎదగాలి.
రక్షణ విషయములో ఎదుగు నిమిత్తం
రక్షణలో మీరు ఏం చేయాలి?
ఎదగాలి.
ఎదగాలి. అలా రక్షణలో ఎదుగు నిమిత్తము
ఆ పాలన అపేక్షించుడి, అపేక్షించుడి,
ఏం చేయాలి? ఆ పాలను అపేక్షించుటి అంటే
ఆశించి బాగా పట్టుకోవాలి,
ఆశపడాలి, ఆశించాలి.
ఆశపడి
అంటే ఎక్కువగా వినాలి, నేర్చుకోవాలి. ప్రతి ఆదివారం ఉదయం సాయంత్రం లైవ్ వస్తుంది, వింటున్నారా? నేర్చుకోవాలి. అలా లైవ్లో నేర్చుకోవాలి. మిగతా అప్లోడ్ అవుతున్నటువంటి వీడియోలు వారం మొత్తంలో వింటూ ఉండాలి, నేర్చుకుండాలి. కుదిరితే నెలకొక్కసారి మన మిర్యాలగూడెంలో జరిగేటటువంటి సేవకుల సెమినార్లో మీరు అటెండ్ అయితే ఇక్కడ కూడా డెవలప్ అయి సేవ చేయగలిగేటటువంటి స్థాయిలో ఎదుగుతారు. సత్యాన్ని అనేకులకు తెలియచేసేటటువంటి ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేయాలి. కాబట్టి సత్యాన్ని నేర్చుకొని ఎక్కువగా వింటేనే తప్ప నేర్చుకోలేం. వినాలి, నేర్చుకోవాలి. ఆ ప్రయత్నాలు మీరు చేయాలి. చేస్తూ శిశువులుగా ఈరోజు పుట్టినటువంటి మీరు, పుట్టబోతున్నటువంటి మీరు ఎలాగైతే పసిపిల్లలకు పాలిచ్చి పెంచుతామో మనం కూడా వాక్యం అనే పాలని ఎక్కువగా
స్వీకరించుకుంటాం.
ఆశపడి అపేక్షించి నేర్చుకుని రక్షణ విషయంలో ఎదగాలి. ఓకేనా?
ఓకే
సో పాత మనుషులు చచ్చిపోవాలి, కొత్త వ్యక్తులు మీరు పుట్టాలి, కొత్త వ్యక్తులుగా పుట్టాలి ఈరోజు నుంచి. ఓకే కదా?
ఓకే.
సమస్త దుష్టత్వము, వేషధారణ, అసూయ, కపటము, అలాగే ఏమంటారు బూతులు, వీటన్నిటిని వదిలిపెట్టాలి. ఓకేనా? రైట్, చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని మరి వాక్యం మీకు బాప్తిస కార్యక్రమంలోనికి తీసుకెళ్తాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. నీ పేరు సంపత్తు, బుజ్జి పేరేం పేరు?
సంపత్.
సువర్ణ.
సువర్ణ. మీరిద్దరే కదా భాష తీసుకునేది?
పరిశుద్ధుడా, పరమాత్ముడా, పరమందు ఆసీనుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా నా తండ్రి, ఇదిగోనైనా మీ పిల్లలు, నా సహోదరులు తండ్రి, ఇదిగోనైనా సంపత్తును బట్టి తన సతీమణి సువర్ణను బట్టి ప్రార్థన చేర్చును జ్ఞాపకం ఉంచుకొని మీ రాజ్యంలో చేర్చుకొని మీ రాజ్య వ్యాప్తి కొరకు ఇక నుంచి ప్రయాసపడి కష్టపడి మీ మాటలు నేర్చుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండవలకు సహాయం దయచేయండి. ఇప్పటివరకు తెలిసి తెలియక అర్థమై అర్థం కాక చేసిన తప్పుల అపరాధాలను క్షమించి మన్నించి మీ కృపలో భద్రపరచమని కోర్చు బ్రతిమాలుకుంటున్నాం తండ్రి. దేవా, తాము ఉంటున్నటువంటి ప్రాంతంలో సత్యానికి స్తంభాలుగా వాళ్ళు ఉండవలకు సహాయం దయచేయండి. ఈరోజు తండ్రి బాప్తిస్మం తీసుకునబోచుండగా తండ్రి, ఇది పరలోక విషయంలో ఆత్మకు సంబంధించినటువంటి ఆశీర్వాదము గనుక నా తండ్రి, ఈ ఆశీర్వాదంతో వారిని నింపమని ఆత్మ సహాయంను దయచేసి మీ రాజ్యంలో చేర్చుకొనమని వేడుకొంచు బ్రతిమాలుకొంచు నా తండ్రి. ఇదిగోనైనా మరి మీ పిల్లలు ఒప్పుకున్న ఒప్పుకోలును బట్టి వారిని మీరు నాకు ఇచ్చిన అధికారంను బట్టి బాప్తిస్మం ఇవ్వబోచుండగా తండ్రి మీరే సహాయం చేయండి. ఈ కార్యక్రమం అంతట్లో తోడుగా ఉండి నడిపించమని వేడుకొంచు బ్రతిమాలుకొంచు మీ పాదాల సన్నిధించి మీ ప్రియ కుమారుడు మా కొరకు ఈ లోకానికి వచ్చి బలి అయి మరలా మూడో దినాన మీ ద్వారా మీ మహిమ చేత మరలా తిరిగి లేపబడినటువంటి యేసు ప్రభు పరిశుద్ధ పవిత్ర నామం ద్వారా ఈ ప్రార్థన అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్.